BRR Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ సొసైటీ నందు మహాజనసభ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి DCO గుర్రప్ప, DLCO యలమందరావు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సొసైటీ నందు పిఏసిఎస్ సొసైటీ ఆధ్వర్యంలో ఐఆర్సీఎస్ రక్త కేంద్రం వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారిని సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి, రైతులు, సిబ్బంది, అతిథులను ఘనంగా సన్మానించారు. రైతులు, స్థానిక యువకులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. సమావేశానికి DCO Gurrappa, DLCO Yalamandarao, SDLCO Subhashini, విద్యాధికారి శ్రీనివాసులు, పర్సన్ ఇన్ఛార్జి కట్టా సుబ్రహ్మణ్యం, సంఘ సీఈఓ గోవర్ధన్ రెడ్డి, సంఘ సిబ్బంది, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు జనరల్ బాడీ సమావేశం మహాజన సభ నిర్వహించడానికి నిర్ణయించినాము. అదేవిధంగా ఆ సమావేశాన్ని పురస్కరించుకుని మన మహాజనసభ యందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయదలిచినాము. ఈ సంఘం మనం 2009లో స్థాపించడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. 2,70,00,000 రూపాయలు ఇన్బ్యాలెన్స్లో ఉన్న సొసైటీ ఈరోజు దరిదాపులో సొసైటీ ఇన్బ్యాలెన్స్ క్లియర్ అయ్యి 25 కోట్ల మేర రుణాలు ఇవ్వడం జరిగింది. స్వల్పకాలిక రుణాలు 3 కోట్ల రూపాయలు ఇచ్చినాము. అదేవిధంగా కిసాన్ వికాస్ రుణాలు 12 కోట్ల రూపాయలు ఇచ్చినాము. బంగారు రుణాలు 9 కోట్లు ఇచ్చినాము. అదేవిధంగా ఎస్ఎల్ఎఫ్ రుణాలు మరియు హౌసింగ్ రుణాలు కూడా కోటి చిల్లర ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇనమడుగు గ్రామంలో ఆర్కేవీవై గ్రాంట్ ద్వారా 1000 మెట్రిక్ టన్నుల గోడాం ఒకటి, 1100 మెట్రిక్ టన్నుల గోడాం ఒకటి కోటి రూపాయలు గ్రాంట్ మంజూరు కాబడింది. మరియు దానికి అదనంగా మనం 32 లక్షల రూపాయల వ్యయంతో కొరవదానికి మినహాయించి మనం ఖర్చు పెట్టి గోడాలను పూర్తి చేయడం జరిగింది. ఆ గోడౌన్ను 5 రూపాయల 25 పైసల వంతున సివిల్ సప్లైకి మరియు చౌదరి వాళ్ళకి మనం రెంట్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాబార్డు వారి సౌజన్యంతో ఎంఎస్సి గోడౌన్ 24 లక్షల రూపాయల వ్యయంతో మన కోవూరు గ్రామం నందు నిర్మించడం జరిగింది. అందులకు 2 లక్షల రూపాయలు మనకి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఆ 2 లక్షల రూపాయలు మరియు ఇంకొక లక్ష రూపాయలు మనం వేసుకొని మన సంఘం నందు సోలార్ వ్యవస్థను కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా మనకి నాబార్డు వారి సౌజన్యంతో ఎంపీఎఫ్సి గోడౌన్లు 4 ఇవ్వడం జరిగింది. ఒకటి పాటూరు 500 మెట్రిక్ టన్నుల గోడౌను, అదేవిధంగా వేగూరు నందు 500 మెట్రిక్ టన్నుల గోడౌను, అదేవిధంగా చెర్లోపాలెం నందు 500 మెట్రిక్ టన్నులు, వేగూరు నందు 500 మెట్రిక్ టన్నుల గోడౌను మనకి ఇవ్వడం జరిగింది.
ఇది మన ప్రాంతం కోసం ఉంది. కోఆపరేటివ్ సొసైటీలు మన ప్రాంతంకు ఉన్నాయి. కోఆపరేటివ్ బ్యాంకు కూడా మనదే. ఇప్పుడు నెల్లూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ 1919లో వచ్చింది. ఇప్పుడు మనం అనుకునే సిండికేట్ బ్యాంకు 1925లో వచ్చింది. మనం అనుకునే స్టేట్ బ్యాంకు 1950లో వచ్చింది. సో భారతదేశంలో ప్రజలకు మొట్టమొదటిసారిగా రైతులకు పరపతి బ్యాంకింగ్ అలవాటు చేసింది కోఆపరేటివ్ బ్యాంకులు అనమాట. సో ఈ ప్రాంతంలో ఉండే ప్రజల దగ్గర డిపాజిట్ తీసుకుంటుంది, ఈ ప్రాంతం వారికే ఉపయోగపడుతుంది. కమర్షియల్ బ్యాంకులు అట్లా ఉపయోగపడవు. కమర్షియల్ బ్యాంకులో నువ్వు ఎంతసేపు ఉన్నా డిపాజిట్లు చేస్తుంటేనే నిన్ను ఖాతాదారునిగా చూస్తుంది. కోఆపరేటివ్ బ్యాంకుల్లో నువ్వు ఖాతాదారునివి, వాటాదారునివి, యజమానివి. ఇప్పుడు ఈ పడుగుపాడు సంఘానికి 13 మంది డైరెక్టర్లు ఉంటారు. వీళ్ళు ఈ ప్రాంతం నుంచే వస్తారు. అధ్యక్షుడు ఈ ప్రాంతం వాళ్ళే వస్తారు. మీరు దీంట్లో డిపాజిట్ చేసిన డబ్బులు రైతులకే ఉపయోగపడుతుంది. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏమంటే ఇది దీన్ని ఒక బ్యాంకుగా తయారు చేయండి, ఒక మినీ బ్రాంచ్గా తయారు చేయాలా, పెద్ద ఎత్తున దీంట్లో డిపాజిట్లు పెట్టాలా, ఎస్బీ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలా, ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవాలా. మనమంతా కమర్షియల్ బ్యాంకులో పెట్టడం వల్ల ఏమవుతుందంటే కమర్షియల్ బ్యాంకులు ఎప్పటికి కూడా పెద్దవారి కోసం ఏర్పడి ఉంటాయి, అవి పేద బలహీన బడుగు వర్గాలకు ఉండవు. మనది మాత్రం పేద బలహీన బడుగు వర్గాల కోసమే ఉంటుందన్నమాట. ఇది మనం ఆలోచించాలా. సో ఈ ప్రాంతంది ఇది మనది, ఇది మన ప్రాంతంలో ఉండే దీన్ని బాగా మనం రక్షించుకోవాలా. మరి మహాజన సభ రోజు ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కోఆపరేటివ్ ప్రిన్సిపల్ అది, సామాజిక శ్రేయస్సు అనే ఒక ప్రిన్సిపల్. సహకార సంఘాలు కేవలం అవి లాభం పొందకుండా సమాజానికి ఉపయోగపడాల. సభ్యుడే కాదు, వాటాదారుడు, మీ వాటాధనం ఉంది, తర్వాత మీరు లోన్ తీసుకున్నారు, ఖాతాదారుడు, యజమాని కూడా అవుతారు మీరు. రేపు ఎన్నికల్లో మీరు నిలబడి రావచ్చు. కాబట్టి ఈ మహాజన సభకు ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.